హలో అండి అందరికీ, welcome back to Swaroopa small world. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. రీసెంట్గా పాప Birthday party ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకున్నాము అనేది ఇవాళ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
సో పాప
స్కూల్ నుండి వచ్చేసరికి 3:30 ఆ టైం అవుతుంది. తను వచ్చే లోపల ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ తను వచ్చిన తర్వాత డెకరేషన్ అదంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే తన డ్రెస్ కొంచెం ఆల్టర్నేషన్ చేయాల్సి ఉంది, అది ముందు చేస్తున్నా అనమాట. చిన్నది తనకి ఒకసారి సైజ్ చూసిన తర్వాత ఆల్టర్నేషన్ అది కొద్దిగా చేసుకున్నాను. యాక్చువల్లీ ఈ డ్రెస్ ముందే చేయాల్సింది, కాకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం వల్ల అది కొద్దిగా లేట్గా వచ్చిందనమాట. ముందు రోజే వచ్చింది, ఇంకా ముందు రోజు ఆల్టర్నేషన్ చేయడం కుదరలేదు. సరే ఒక టాప్ మాత్రమే కదా అని చెప్పేసి ఇంకా అలా కొంచెం ఆల్టర్నేషన్ అది చేసి పక్కన పెట్టేశాను.
ఈవినింగ్
బర్త్డే పార్టీలోకి అని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి రెడీ చేస్తున్నాను. కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ బయట నుండి తెచ్చుకున్నాం, ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను.
ఇక్కడ
నేను ఒక అరకిలో బంగాళదుంపల వరకు తీసుకున్నాను. తీసుకొని వీటిని ఇలా నిలువుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ వీటికి కొంచెం పెద్ద దుంపలు అయితే బాగుంటుంది, కాకపోతే ఇంట్లోనే ఇవే ఉన్నాయి, ఇంకా అందుకని వీటితోనే చేసేస్తున్నాను. గెస్ట్లు కూడా ఎక్కువ మంది ఏం కాదు, మేము ఇక్కడ కొత్తగా ఇల్లు మారిన తర్వాత ఒకరిద్దరు మాత్రమే తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేశాం కాబట్టి ఎక్కువ మంది ఏం కాదు కాబట్టి ఇంట్లోనే కొంచెం నేను ప్రిపేర్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను అనమాట. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడికించుకుంటున్నా. ఇంకా అవి ఉడికే లోపల కొద్దిగా హాల్లో ఈ సోఫా కవర్స్ అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా మార్నింగే చేయాల్సి ఉండింది, కాకపోతే మార్నింగ్ కిచెన్లో పని కొంచెం ఎక్కువగా ఉండి కిచెన్లో పనితోనే సరిపోయిందనమాట. సో ఇంకా ఇవి కూడా చేంజ్ చేసేస్తే కొంచెం హాల్ అంతా కూడా క్లియర్గా నీట్గా ఉంటుందని ఇవన్నీ కూడా చేంజ్ చేసేస్తున్నాను. హాల్లో సోఫా పైన సర్దిన తర్వాత ఏ వస్తువు సోఫాల పైన పెట్టకుండా నీట్గా అలా సర్దింది సర్దినట్టు ఉంచితే నాకు చాలా ఇష్టం. కానీ మా పిల్లలు ఉన్న చోట అస్సలు, మా పిల్లలే కాదు ఏ పిల్లలు ఉన్న చోట అలా కుదరదు అనుకుంటా, సర్దిన అరగంటకే మొత్తం పాడు చేసేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవైతే బాయిల్ అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో వాటర్ అన్నీ కూడా వడగట్టేసి కాసేపు వీటి తడి ఆరినంత వరకు కాసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత వీటిలో ఉండే తడి ఆరిపోయిన తర్వాత ఇందులో కొంచెం కార్న్ఫ్లవర్ జల్లుకొని మొత్తం అన్నింటికి పట్టేలా చుట్టూ కలుపుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను.
ఈవినింగ్
పార్టీ స్టార్ట్ అయ్యే ముందు కొంచెం
అప్పటికప్పుడు వేయించుకుంటే వేడివేడిగా ఉంటాయి. సో అంతవరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. వాటిని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా హాల్లో ఇంకో వైపున చేద్దాం అనుకున్నాను, కానీ అటువైపు ఈ క్లాత్ అవి సెట్ చేయడానికి ఏం లేదు. సో ఇక్కడైతే ఈ విండోకి అది ఉంది కదా కర్టెన్ స్టాండ్, ఆ స్టాండ్కి ఈజీగా కర్టెన్ అది పెట్టేయవచ్చు అని చెప్పేసి ఇంక ఇలా ఇక్కడ సెట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి బర్త్డే బ్యానరు అది రిబ్బన్కి సెట్ చేస్తున్నాను. ఈ ఇయర్ మా పాప నాకు యూనికార్న్ బర్త్డే థీమ్ చేయి మమ్మీ అని అడిగింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా బర్త్డే బ్యానర్ అవి కూడా ఆన్లైన్లోనే తెప్పించేశాను. వీటిని ఇలా ముందు సెట్ చేసుకున్న తర్వాత ఒక రిబ్బన్ ఇస్తారనమాట. రిబ్బన్ని ఇందులో సెట్ చేసుకోవాలి. పాప బర్త్డే ఏంటంటే వెడ్నెస్డే రోజు పడింది. సో ఆ రోజు ఎవరికి సెలవు లేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈవినింగ్ టైం తొందరగా వస్తానని చెప్పేసి ఇంకొక్కదాన్నే కాబట్టి కొంచెం త్వర త్వరగా చేయాల్సి ఉండింది మొత్తం కూడాను. ఇలా మొత్తం బ్యానర్ అంతా కూడా సెట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
తర్వాత బెలూన్స్ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. దీనికి మా బాబు అయితే చాలా హెల్ప్ చేశాడు నాకు. వాళ్ళ అక్క బర్త్డే అని చెప్పేసి వాడే అన్నీ అనమాట, చాలా బాగా హెల్ప్ చేసిండు. ఇవి బెలూన్స్ వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను కదా, కొన్ని అయితే డ్యామేజ్ ఉన్నాయి.
ఇంకా బెలూన్స్ అన్నింటిలో గాలి నింపేశాక ముందైతే ఈ బ్యానర్ కట్టేసాను. ముందు కట్టేసిన తర్వాత ఒక్కో బెలూన్ పిల్లలు కింద నుండి అందిస్తుంటే ఇలా ఒక స్ట్రిప్ ఇస్తారనమాట. బెలూన్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడానికి ఒకటి బెలూన్స్తో పాటుగానే వస్తుంది. దానికి ఒక్కొక్క బెలూన్ ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా స్టిక్కర్స్ కూడా యూనికార్న్ స్టిక్కర్స్ అవన్నీ కూడా అలా స్టిక్ చేసుకున్నాను. ఇవన్నీ చేసేసరికి నాకు ఈవినింగ్ 6:30 ఆ టైం అయిపోయింది. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పిల్లల్ని కూడా కొంచెం రెడీ చేసేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అవి తీసి వేయిస్తున్నాను అనమాట. ఈ లోపల మా వారు స్నాక్స్ అవి తీసుకొచ్చేసారు. అండ్ తర్వాత కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడం కూడా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ డెకరేషన్ అంతా చూసి లైటింగ్ పెడదాం అనుకున్నాను. మళ్ళీ ఫొటోస్ టైంలో ఆ లైటింగ్ మనల్ని ఫేస్ డామినేట్ చేసేస్తుంది అని చెప్పేసి ఇంకా మరి పెట్టలేదు. తర్వాత ఇవి వచ్చేసి స్నాక్స్ అనమాట. కూల్ డ్రింక్స్, కొంచెం సమోసా, జిలేబీ అంటారు కదా, జిలేబీ, తర్వాత ఇంకా కచోరీలు అంటారు, కచోరీలు, స్వీట్స్, ఇంకా అవన్నీ అనమాట. సో పిల్లల కోసం పెన్సిల్స్ అవి కూడా రిటర్న్ గిఫ్ట్లా ఒక 2-3 బాక్సెస్ తీసుకొచ్చాను.
ఇంకా తర్వాత నలుగురం ఎలాగూ కూడా రెడీ అయిపోయాం కాబట్టి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట, సెల్ఫీస్ అవి. తర్వాత ఇలా ఏంటంటే ఒక వీడియో ఆన్ చేసి పెట్టేస్తాము. పెట్టేసి నలుగురం కూడా స్టిల్స్ ఇస్తామన్నమాట. తర్వాత వీడియోలోంచి ఎక్కడైతే ఏ స్టిల్ బాగుంటుందో అవి కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటాము. చాలా బాగుంటాయి. మేము ఇప్పుడే కాదు, మా పెళ్ళైన నుండి సెల్ఫ్గా మాకు ఒకళ్ళు తీయకుండా మా అంతటి మేమే ఇలా వీడియోలోంచి క్యాప్చర్ చేసుకుంటాం ఫొటోస్ అయితే.
చాలా బాగా వస్తాయి. ఎప్పుడు కూడా గెస్ట్లు వచ్చేసరికి కొంచెం టైం అవుతుంది కదా, టైం పట్టే ముందుగానే మేము రెడీ అయిపోయి ఇలా ప్రతి బర్త్డేకి అనమాట ముందుగా మేము ఇలా వీడియో ఆన్ చేసేసి ఇంకా వీడియోస్ ఫొటోస్ అవి అయితే కొన్ని కొన్ని తీసేసుకుంటాము. కాసేపటి తర్వాత ఫ్రిడ్జ్లోంచి కేక్ తీసి బయటను పెట్టాము. యూనికార్న్ థీమ్ కేక్ అనమాట. చాలా బాగా డిజైన్ వచ్చింది, చాలా బాగా చేశారు. ఇంకా కేక్ పైన కేక్ టాపర్స్ అవి పెట్టాను. యాక్చువల్లీ కప్ కేక్స్ కూడా నేను ఒక 5-6 పెట్టాను, ఆర్డర్ పెట్టాను. కానీ ఈ లోపల బర్త్డేకి గెస్ట్లు వచ్చే లోపలే మా పిల్లలే ఒక 2-3 ఫినిష్ చేసేసారు. సో ఇంకా అవి పక్కన పెట్టలేదన్నమాట. ఆ కేక్ టాపర్స్ అనేవి కప్ కేక్స్ మీదకి ఆర్డర్ పెట్టాను, కానీ అవి కేక్ పైనే పెట్టేశాము. ఇంకా తర్వాత ఇలా బర్త్డే కేక్ కటింగ్ అంతా కూడా అయిపోయింది మంచిగానే. ఇంకా కేక్ విషయానికి వస్తే 2 kgs black forest అనమాట. కానీ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ క్రీమ్ కానీ అదంతా కూడాను అది యూనికార్న్ థీమ్ అని చెప్తే అట్లానే మంచిగా చేసి ఇచ్చారు. ఇంకా నేను నా గాబరాలో పడి మొబైల్ అయితే ఆఫ్ చేయలేదు వీడియో, దానంతట అది చాలాసేపు అలా రికార్డ్ అవుతూనే ఉందన్నమాట. ఇంకా తర్వాత అప్పుడు చూశాను, మొబైల్ చూస్తే చాలాసేపు రికార్డింగ్ ఉంది. ఇంకా తర్వాత ఒక వీడియో అయితే మొత్తం కూడా ఒకసారి తీసేద్దాం అందరికని చెప్పేసి జస్ట్ ఒక వీడియో క్లిప్ అట్లా తీసాను అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంది పాప. ఇంకా వాళ్ళైతే మాకెందుకు, నేను కదా తిరిగి నీకు ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి స్పెషల్గా కొన్ని గిఫ్ట్స్ అవి తెప్పించాము. అవి పాప అయితే వాళ్ళందరికీ ఇచ్చేసింది. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ముందు పాప చేసిన పని ఏంటంటే గిఫ్ట్స్ ఉంటాయి కదా, తనకు వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేయడం. లేదు మార్నింగ్ చేద్దువు, మార్నింగ్ వీడియో తీస్తా అని చెప్తే లేదు మమ్మీ ఇప్పుడే చూస్తా అని చెప్పేసి ఓపెన్ చేసింది కొన్ని కొన్ని. ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు, బాబు కూడా కొన్ని ఓపెన్ చేయడంలో. తర్వాత కొన్ని కొన్ని నేను కూడా హెల్ప్ చేశాను లాస్ట్లో అనమాట. ఇంకా టైం అయిపోతుంది, అప్పటికే 10:30 11 అయిపోతుంది. ఇంకా మార్నింగ్ స్కూల్ కూడా ఉందని చెప్పేసి నేను తనకి అవన్నీ ఓపెన్ చేయడంలో కొంచెం హెల్ప్ చేశాను. ఇది వచ్చేసి ఒక యాక్టివిటీ బాక్స్ అనమాట. ఏదో ఒక యాక్టివిటీ ఉంటాయి అందులో, వాటితో ఏమైనా మంచిగా అవన్నీ కూడా రెడీ చేయడానికి అనమాట.
ఇంకో విషయం ఏంటంటే
అసలు కదా రేపటి నుంచే ఉంటుంది, ఎందుకంటే ఇవి నా బాడేకి వచ్చాయి నావి అంటుంది, వాడేమో నాకు కావాలి ఆడుకోవడానికి అని అంటాడు. కొన్నిసార్లు తను ఇస్తుంది వాళ్ళ తమ్ముడికి, కొన్నిసార్లు ఇవ్వదన్నమాట. అట్లా ఇంకా వాళ్ళిద్దరు ఫైటింగ్స్ మధ్య నేను నలిగిపోవడమే. ఇంకా ఇదొక గిఫ్ట్ అనమాట. ఇంకోటి వచ్చేసి టెడ్డీ బేర్ వచ్చింది. ఇంకా ఆ బర్త్డే డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను. ఇంకా డ్రెస్ కూడా, పాప డ్రెస్ కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను. ఎవరికైనా కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. పాప డ్రెస్ వచ్చేసి ఎక్కువ సార్లు యూనికార్న్ థీమ్ కదా, అంతగా బయటికి వేసుకోదు. సో ఈ రోజుకి యూజ్ అవ్వాలని చెప్పేసి చాలా తక్కువ కాస్ట్లోనే ఆర్డర్ పెట్టాను.
క్వాలిటీ కూడా చాలా బాగుండింది డ్రెస్. బెలూన్స్ కలరు, అలాగే birthday banner, birthday theme banner అవన్నీ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా ఓకే, చాలా బాగున్నాయి. ఎవ్రీథింగ్ ఫైన్ అనమాట.
సో ఇది అండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.